ఎవరైనా కూడా ఖచ్చితంగా ఇలా చూసి గీసుకుంటాం అన్నమాట. ఏ వర్కర్ అయినా కూడా ఒక వర్క్ అనేది, ఒక ఫోటో అనేది ఇలా చూసుకుంటూ మేము గీసుకుంటూ వెళ్ళిపోతాం. అది నార్మల్గా మీరు ఒకటి నుంచి నాలుగు సార్లు గీస్తేనే మీకు ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీ అనమాట ఇది. ఎలా అంటే ఇలాగే ఈ డిజైన్ అంతా ఇదే చూసారు కదా, ఆ ఫోటో చూసుకుంటూ ఇలా గీసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఆ తర్వాత కట్ వర్క్ అనేది ఇలా ఇచ్చుకోవచ్చు, అది తర్వాత విషయం. నేను కట్ వర్క్ అనేది వేయట్లేదు, కానీ ఈ డిజైన్ అనేది చెల్లా చెదురుగా చూడండి, ఇది ఇటువైపు ఎక్కువ వచ్చింది, అటువైపు తక్కువ వచ్చింది, అది వర్క్ అన్నమాట. ఇది ఒక రకంగా మీరు ఇలా గీసుకుంటూ వెళ్తేనే మీకు చాలా చాలా ఈ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈజీగా మీరు ఈ డిజైన్ అనేది గీసేయవచ్చు. ఇప్పుడు వర్క్ ఎలా వచ్చిందో కూడా నేను చూపిస్తాను. జాగ్రత్తగా ఈ వర్క్ అనేది చివరిదాకా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇలా అనేది కూడా చక్కగా ఒక పెద్దది వచ్చింది. అలా రకరకాలుగా ఇవి ఈ ఈ ఆకు ఇవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వర్క్ ఎలా కుట్టాలో నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది చాలా ఈజీ, ఎలా కుట్టాలనేది పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీకు ఈ వర్క్ ఎలా కుట్టాలనేది చాలా తేలికైన ఒక మంచి ట్రిక్తో సహా చెప్తాను అనమాట. ఈజీ వర్క్ ఇది, ఎలా అనేది పూర్తిగా చివరి వరకు చూడండి. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, జర్దోసి మరియు షుగర్ బీట్స్, ఈ దోసకాయ గింజలు అనేవి తీసుకోండి అనమాట. ఇవి మూడు తీసుకుంటే చాలు, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అసలు ఎలా అనేది నేను చూపిస్తాను చూడండి. చూడండి, జర్దోసి అనేది ముందు తీసుకోండి ముక్కలు అనేవి. ఇప్పుడు చూడండి, డిజైన్ దగ్గరికి వెళ్తున్నాను, కరెక్ట్గా చూడండి. ఈ డిజైన్ అనేది ఏం లేదు, జస్ట్ అనేది ఏంటంటే చాలా ఈజీ వర్క్ అనమాట. ఎలా అంటే ఈ షేపులన్నీ జర్దోసితో కుట్టి ఉన్నాయి. అక్కడ ఆ ఫోటోలంతా ఈ వర్క్ అంతా జర్దోసితోనే అవుట్లైన్స్ అనేవి వేసి ఉన్నాయి. మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా అనేది కుట్టిన తర్వాత ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా ఆ జర్దోసితో కుట్టేశారనుకోండి, ఆ తర్వాత అనేది వర్క్ ఎలా వచ్చిందో నేను పూర్తిగా చూపిస్తాను. ముందు జర్దోసితో ఈ అవుట్లైన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా జర్దోసి చిన్న చిన్న ముక్కలు స్టార్టింగ్ వాళ్ళు ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటూ.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది ప్రతి ఆకులు కూడా అవుట్లైన్స్ అనేవి జర్దోసి రావాలి పూర్తిగా.
చూడండి, ఇలా అనేవి రావాలి కరెక్ట్గా పర్ఫెక్ట్గా. ఇలా వచ్చిన తర్వాత ఈ అవుట్లైన్ మొత్తం ఆకులన్నీ మీరు ఎక్సలెంట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇలా అవుట్లైన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిద్దో నేను లోపల అనేది కంప్లీట్గా మీకు చూపిస్తాను. ఈజీ వర్క్ అనమాట, చాలా తొందరగా అయిపోయే వర్కులు ఈ వర్క్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఈ అవుట్లైన్స్ అన్నీ కంప్లీట్గా అయిపోవాలి, జస్ట్ అవుట్లైన్స్ మాత్రమే ఉన్నాయి. ఈ అవుట్లైన్స్ తర్వాత ఈ పూసల వర్క్ ఉంటుంది. ఆ పూసల వర్క్ అయిపోతే ఇక ఈ వర్క్ అంతా అయిపోయినట్టే. ఓకేనా? ఇప్పుడు చూడండి చూడండి ఈ దోసకాయ గింజలు అనేవి తీసుకోండి. గోల్డ్ కానీ మీకు వైట్ ఉన్నా కానీ చక్కగా మీరు ఏ ఏది ఉన్నా కూడా చక్కగా తీసుకోండి. తీసుకున్న తర్వాత చూడండి చూడండి ఇలా కాటన్ దారంతో ఇలా అవుట్లైన్ కుట్టిన తర్వాత కరెక్ట్గా ఇలా కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ జర్దోసి అనేది పొడవుగా రావాలి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలి. ఇలా అనేది వచ్చేసిన తర్వాత కిందకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత కరెక్ట్గా ఇలా వేసి కరెక్ట్గా కింద పక్క అనేది ఇలా వెళ్ళిపోవడమే. ఇంతే, ఈ వర్క్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ముడి వేసేయండి. ఇలా కూడా సేమ్ అనేది ఇక్కడ కాటన్ దారంతో రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత ఈ జర్దోసీలు అనేవి కిందకు వచ్చేయడమే జస్ట్ అనేది. అర్థమైంది కదా? ఇలా అనేది కరెక్ట్గా ఈ చివరిది కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది వేలుతో తీసుకుని కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా కుట్టు అనేది పర్ఫెక్ట్గా కుట్టుకుంటూ వెళ్తే ఇక్కడ అనేది ముడి వేసేయండి. జస్ట్ ఈ వర్క్ అంతా ఇలాగే ఉందన్నమాట. ఈ వర్క్ అంతా ఇలాగే ఉంది, ఇంకేం లేదు అక్కడ. ఇక్కడ చూడండి, నేను చేసి చూపిస్తున్నా. చూడండి, ఇక్కడ అనేది కాటన్ దారంతో రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇలాగే పర్ఫెక్ట్గా ఒకటేసి చివర్లో ఒక ముక్క అనేది జర్దోసిది ఇలా వేసేసిన తర్వాత ముడి వేసేయడమే. ఇక్కడతో ఈ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇక్కడ అనేది కరెక్ట్గా రెండు కాటన్ దారాలతో ఇలా కుట్లు కుట్టిన తర్వాత కరెక్ట్గా ఈ ముత్యం అనేది ఇది దోసకాయ గింజ అనేది ఇలా పెట్టిన తర్వాత కరెక్ట్గా ఒక సెంటర్లో ఒక లైన్ అనేది వేసేసి ఇక్కడ దాకా ముడి అనేది వేసేయండి. ఇక్కడ నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ అనేది కుట్టు వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. మరొకటి అనేది సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఆ పక్క వెళ్ళి ఇలా కరెక్ట్గా ఇక్కడ అనేది వేసేయండి. వేసేసి మరొక చూడండి చూడండి ఇక్కడ అనేది కరెక్ట్గా తీసి ఈ చివర్లో ఒకటి వేసేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ కరెక్ట్గా ఇక్కడ అనేది పెట్టి ఇక్కడ చివర్లో ముడి అనేది వేసేయాలి. వేసేస్తే చూసారా ఈ వర్క్ అంతా ఎలా కంప్లీట్ అయిపోయింది చూసారా? ఇంత ఈజీ అనమాట, చాలా ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను మొత్తం చేసి చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు చాలా ఈజీ వర్క్ అనమాట. ఆ ఫోటోలో కనిపించేది ఇది సేమ్ అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం దగ్గర దగ్గరగా చిన్నగా వేసుకుంటే మాత్రం మీకు ఎక్సలెంట్ అయిపోతుంది. మీరు నేను చెప్పిన ఐడియా ప్రకారంగా ఫస్ట్లో ఎలా అయితే గీసానో అలా గీసేయండి చక్కగా. మీరు మగ్గం వర్క్కి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా చక్కగా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇది చాలా ఈజీ వర్క్. మీరు ఇలాగే వన్ బై వన్ తయారు చేసుకుని వెళ్ళండి. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది, అది పర్లేదు, అది ఒక మోడల్ అనమాట. అలాగే మీరు చక్కగా ఒక పెన్సిల్తో గీసుకుంటూ వెళ్తే ఈజీగా ఈ వర్క్ అనేది చేసేయగలరు. చాలా తొందరగా అయిపోయే వర్క్. అర్థమైంది కదా my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్.
ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.